దేవాలయం దగ్గరికి వచ్చేటప్పటికి గొప్పతనం ఏమిటో తెలుసా? మీరు తెలిసి చేసినా తెలియక చేసినా మీరు రోజు దేవాలయం లోపలికి వస్తూ ఉండడంలో మీకు తెలియకుండానే మీ జీవితంలో మీరు తరించడం కూడా అందులో ఇమిడిపోతుంది. అందుకు దేవాలయాన్ని ఆగమాలు అలా ఇచ్చాయి. నేను గుడికెడుతున్నాను అన్నాను అనుకోండి, ఓ ఉతికి ఆరేసిన పంచె కట్టుకుంటాను, అథవా కాస్త శుభ్రమైన బట్ట కట్టుకుంటాను. గుడికెడుతున్నాను అంటే ఉత్తి చేతులతో రానుగా, ఓ చిన్న పండు, ఓ కాయో, ఇంత పసుపు, ఇంత కుంకుమ, ఇన్ని అక్షతలు, నీకేది ఉందో అది. అందరూ కోట్లు లక్షలు వేలు తేవాలని దేవాలయ వ్యవస్థలో ప్రతిపాదింపబడలేదు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. నువ్వు భక్తితో ఏది ఇవ్వగలిగితే అది. ఇన్ని తులసి దళాలు, ఇన్ని మారేడు దళాలు, ఇన్ని తుమ్మి పూలు, 4 పువ్వులు, ఒక్క 2 అరటిపళ్ళు, ఇంత పసుపు, ఇంత కుంకం, ఇన్ని అక్షతలు, నువ్వు ఒక బెల్లం గడ్డ, ఇంత కర్పూరం, ఓ 2 అగరత్తు.